చామంతితో ఏంటి చామంతి ఇలా వచ్చావని అడుగుతూ ఉంటాడు. అప్పుడు చామంతి శివకృష్ణ గారు ఝాన్సీ మేడంకి ఏమో సంతకాలు తీసుకోమని చెప్పారు అని అంటూ ఉంటుంది. అవునా ఝాన్సీ, ఆ సంతకాలంట చెయ్యి అని అంటూ ఉంటారు. ఇక అవునా, ఇక సైన్ చేస్తూ ఉంటుంది. ఇక బాబీ తలుపు తీ బాబీ, నేను చెప్పినట్టే వింటాను, తలుపు తీ బాబీ అని అభి గట్టి గట్టిగా అంటూ ఉంటాడు. ఇక ఝాన్సీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు చామంతిని వాడు చూస్తే గుర్తుపడేస్తాడు. గుర్తుపట్టినాక అమ్మాయి మేడం సారీ అని తెలిసిపోతుంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చామంతి కూడా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు బాబీ నన్ను చూస్తాడేమో అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఎక్కడ సంతకం పెట్టాలి, ఇంకెన్ని ఉన్నాయి అంటూ ఉంటుంది. ఇంకా ఉన్నాయి మేడం అని చెప్తూ ఉంటుంది బాబీ. ఇక అభి త్వరగా తలుపు తీ బాబీ, నేను ఒప్పుకుంటున్నానని చెప్పి అంటుంటాడు. సరే అయితే నేను తలుపు తీస్తున్నానని చెప్పి బాబీ అంటుంటాడు. ఇక ఒక్క సంతకమే ఉందని చెప్పి ఫటాఫట్ పెడుతుంది. ఇక వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటుంది. ఇక చామంతి కూడా వెళ్తూ ఉంటుంది. ఇక బాబీ తలుపు తీసి చూస్తూ ఉంటాడు అభిని. ఇక చామంతి బాబీని చూసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏంటి బాబీ నువ్వు చేస్తున్న పని ఏంటి? ఇప్పుడు కానీ నేను డోర్ తీశాను, వచ్చే వారం అమ్మాయి మేడంతో ఇంటికి పంపకపోతే నేను ఈ స్కూల్కి వెళ్ళను అని అంటూ ఉంటాడు. ఇక సరే రెడీ అవ్వు అని చెప్పి అభి అంటుంటాడు. రోజు రోజుకి నువ్వు బాబీ మొండిగా తయారవుతున్నాడు, ఇలా బిహేవియర్ ఉంటే కష్టం అభి అని ఝాన్సీ అంటూ ఉంటుంది. ఇక ఝాన్సీ అంటూ ఉంటుంది. ఇక చామంతి స్వరతో స్వర మొండికేశాడు బాబీ, నువ్వు లేవని బెంగ పెట్టుకున్నాడు. అప్పుడంటే స్కూల్ దగ్గర నువ్వు కలిసావు కాబట్టి వాడు నిన్ను చూసేవాడు, కానీ ఇప్పుడు వాళ్ళు స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు కదా, నిన్ను కలవకూడదు అని చెప్పారు కదా, వాడు అందుకే ఇలా చేశాడు అని అంటూ ఉంటుంది. బాబీ నిన్ను బాగా తలుచుకుంటున్నాడు స్వర, వాడు నీకోసం ఏదైనా చేసేలా ఉన్నాడు, వాడు నిన్ను చూడాలనుకుంటున్నాడు అని అంటూ ఉంటుంది. అవునా, వాడు అలా చేశాడా, ఇప్పుడు నేను బాబీతో మాట్లాడతాను అని చెప్పి ఇక స్వర వెంటనే వాళ్ళ స్కూల్ టీచర్ల ఝాన్సీకి కాల్ చేస్తూ ఉంటుంది. నేను క్లాస్ టీచర్ని, వెంటనే బాబీకి కాల్ ఇవ్వండి అని అంటూ ఉంటుంది. ఎందుకండి అని అడుగుతూ ఉంటుంది. క్లాసెస్ ఈరోజు మారాయి, టైం టేబుల్ గురించి బాబీకి చెప్తాను, ఆ బుక్స్ తెచ్చుకుంటాడు కదా అని. సరే అని బాబీని పిలిచి ఇక ఫోన్ ఇస్తూ ఉంటుంది. ఇగో మీ క్లాస్ టీచర్ మాట్లాడుతుందంట అని అంటూ ఉంటుంది. ఇక బాబీ నేను స్వరని అని అంటూ అవునా అవునా అని చెప్పి ఇక లోపలికి రూమ్కి వెళ్తుంటాడు బాబీ. చెప్పండి అమ్మాయి మేడం అని అంటుంటారు. మిమ్మల్ని చూడక చాలా రోజులైంది అమ్మాయి మేడం, మీరు నాకు గుర్తొస్తున్నారు, ఎన్ని రోజులు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండండి అని అంటూ ఉంటుంది. వెంటనే వీడియో కాల్ చేయి అని అంటుంటాడు. ఇక బాబీని హాయ్ బాబీ అని అంటుంటాడు. మిమ్మల్ని చూడక ఎన్ని రోజులు అవుతుంది అమ్మాయి మేడం, మీరు ఇలా వీడియో కాల్ చేస్తూ ఉండండి అని బాబీ అంటుంటాడు. ఇక ఝాన్సీ అభి ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. బాబీ రెడీ అయ్యారా అని అడుగుతుంటాడు. అభి లేదు, రూమ్లో ఉన్నాడు, వాళ్ళ క్లాస్ టీచర్ టైం టేబుల్ గురించి మాట్లాడాలని కాల్ చేసింది అనగానే నువ్వు వెళ్ళు అని అంటుంటాడు. ఇక బాబీ వెంటనే ఝాన్సీని చూసి అమ్మో జాను వస్తుందని చెప్పి.